మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సదానందచిదాత్మనే సర్వలోకైక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జై బోలో వాసవి మాతా కీ
జై బోలో వాసవి మాతా కీ. పూజ్య గురువర్యులు మన వైశ్య జాతికి జాతిపిత మహాత్మా గాంధీ తర్వాత మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మనకు జాతిపితగా ఉన్నటువంటి మహానుభావుడు, ఆర్థికవేత్త, రాజకీయవేత్త మరియు నిస్వార్థ పరుడు పూజ్య రోశయ్య గారి పాదపద్మములకు నమస్కరిస్తూ కొద్ది క్షణాల్లో శ్రీ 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 మాడుగుల నాగఫణి శర్మ గారు కూడా ఒక 5 నిమిషాల్లో ఇచ్చేస్తారు. వారికి స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా మన ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు బొల్లం సంపత్ కుమార్ గారు ఎంతో అత్యంత అవసరం పని మీద ఉన్నా కూడా వరంగల్ నుంచి మన కార్యక్రమాన్ని విచ్చేసినందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వారికి కృతజ్ఞత అభినందన తెలియజేస్తున్నాను. మరియు మన దగ్గరే ఉన్న గన్ఫౌండ్రీ కార్పొరేటర్ మమతా గుప్తా వారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చేందుకు స్వాగతం సుస్వాగతం, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో కో కన్వీనర్ ఉన్నటువంటి మా మహాసభ మీడియా కన్వీనర్ ఆగిరి వెంకటేష్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. మన మహాసభకు గౌరవాధ్యక్షులైనటువంటి వీరలక్ష్మి గారికి కూడా స్వాగతం సుస్వాగతం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన మహాసభ కార్యదర్శి కాచం సత్యనారాయణ గారు మన ఆహ్వానాన్ని మన్నించినందుకు వారికి స్వాగతం సుస్వాగతం కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల శారద గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆర్యవైశ్య మహాసభ జనరల్ సెక్రటరీ మిత్రుడు మిత్రుడి వెంకటేశ్వర గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మన ఆర్గనైజింగ్ సెక్రటరీ టైగర్ గణేష్ గుప్తా గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. రాజకీయంగా ఒక వైశ్యులంతా ఎదగాలని మనకు రాజకీయ కమిటీ దానికి అధ్యక్షుడి మిత్రుడు చింతల రవికుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎన్నో సంఘాలలో అధ్యక్ష కార్యదర్శి పదవులు నిర్వహించి రోశయ్య గారికి అత్యంత ప్రీతిప్రాప్తమైన మన అన్నగారు కొల్లె మల్లికార్జున గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వ్యాఖ్యాతగా విచ్చేసినటువంటి వాచస్పతి మధుర సుమధుర గాన కోకిల మన గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే కాలభైరవ పీఠాధిపతి కాలభైరవ స్వామి వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమ ముఖ్యోద్దేశము మన కన్వీనర్ వీరేలి మన ఊరే లక్ష్మణ్ గారికి మరియు అర్ధం లక్ష్మయ్య గారికి, తాడపల్లి వెంకటేశం గారికి మరియు పెద్ది చంద్రమౌళి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఆర్య వైశ్య మహాసభకు వేర్ల లాంటి వారు, మహాసభకు పట్టు కొమ్ము లాంటి వారు, వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు, మహానాయకులకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమ ముఖ్యోద్దేశం ఏంటంటే ఆర్య వైశ్య మహాసభ ఉమ్మడి రాష్ట్రంగా ఉండి గత 3 సంవత్సరాల క్రితం విడిపోయి మనకు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఏర్పాటు జరిగింది. ప్రారంభ దశలో సంఘమైతే ఏర్పడ్డది, కానీ అధ్యక్షుడు కావాలని చెప్పి ప్రక్రియ షురు చేసిన సందర్భంలో ఎందరో మహానుభావులు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్ష పదవికి నిర్వహించిన పోటీ జరగడం జరిగింది. ఆనాటి కాలంలో మన మహాసభ ఆవిర్భావ రోజుల్లో కొంచెం ఈ పంపకాల విషయంలో కానీ, నిర్మాణ విషయంలో కానీ మరి ప్రారంభ దశలో ఉంది కాబట్టి మనకు ఈ ఆస్తుల పంపకాలే కానీ, సభ్యత్వ పంపకాలే కానీ, నిధుల పంపకాలే కానీ ఇవన్నీ క్లిష్టమైన పరిస్థితుల్లో ఇవి నిర్వహించదగ్గ వ్యక్తి రావాలి. మన తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ పునర్నిర్మాణం గట్టిగా ఉండాలి అనే ముఖ్యోద్దేశంతో ఎవరైతే అధ్యక్ష స్థానానికి ఆశిస్తున్న వ్యక్తులు అందరూ కలిసి అమరావతి లక్ష్మణ గారిని అడగడం జరిగింది. వారు అప్పుడు కూడా నాకెందుకులే అన్నారు.
అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఆవిర్భావం నుండి మీరు అనుభవజ్ఞులు, గతం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకు మీరు అధ్యక్షులున్నారు. తెలంగాణలో మీకు అన్ని సంఘాలతోటి, అన్ని జిల్లాల, మండల, గ్రామ స్థాయి నాయకులతోటి మీకు పరిచయాలు, పట్టు ఉంది. పెద్ద నాయకులతోటి రోశయ్య గారు, టీజీ వెంకటేష్ గారు, గిరీష్ సంఘి గారితో మీకు పరిచయాలు ఉన్నాయి. మీరు ఏ ముఖ్యమంత్రి దగ్గరికైనా వెళ్ళగలుగుతారు, మీకు అన్ని విధాలా మీరు సమర్థుడని చెప్పి అతన్ని బ్రతిమాలిన తర్వాత మనకు ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకోవడమే అమరవాది లక్ష్మణ గారు అధ్యక్షతగా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అయితే ఇలా మనకు రోశయ్య గారి ఆశీర్వాదంతో ఇరుపక్షాల పెద్దల సమక్షంలో పలు పర్యాయాలు సమావేశాలు జరిపి మరియు ఉమ్మడి మహాసభలో కూడా చాలా సార్లు చర్చనీయాంశమైనటువంటి ఈ విభజన కార్యక్రమాన్ని అతి సున్నితంగా, అతి శాంతవంతంగా, మంచిగా నిర్వహించి మనకు రావాల్సిన వాటా కంటే రోశయ్య గారి ఆశీర్వాదంతో మనకు వాటా శాతాన్ని కూడా పెంచి సాధించినటువంటి ఘనత మన అమరావతి గారిది. అలాగే మనకున్నటువంటి సభ్యత్వాలు, విద్యానిధి, బిల్డింగ్ పంపకం, ఇలా అన్ని కార్యక్రమాల్లో సామరస్యపూర్వకంగా నిర్వహించి ఎన్నో కష్టాలు కష్టాలకు ఓర్చి వారు పదవి నిర్వహించిన తర్వాత కొందరు కోర్టుకు వెళ్ళడం, ఆ కోర్టులో కూడా న్యాయదేవత విజయాన్ని వరించడం మన మహాసభకు గర్వకారణం. ఇలా ప్రారంభం నుండి నేటి వరకు ఎన్నో కష్టాలు కోర్టు ద్వారా ఇరుపక్షాల మధ్య మరియు నిర్మాణాత్మక వ్యవస్థలు, గ్రామ స్థాయి ఎలక్షన్లు, మండల స్థాయి ఎలక్షన్లు మరియు జిల్లా స్థాయి ఎలక్షన్లు కూడా అతని కనుసన్నల్లో అందరి మన్నలతోటి నిర్వహిస్తూ వస్తున్నాడు. అన్ని దానముల కన్నా విద్యా దానం మిన్న అనే ఒక పదాన్ని తీసుకొని మన ఆర్యవైశ్యులు ఎంతోమంది ఉన్నతమైన విద్య చదువు ఉండి ఆర్థికంగా లేని వారు చదువుకోలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ద్వారా విద్యానిధిని సమకూర్చడంలో ప్రథమంగా ప్రాధాన్యత ఇస్తున్న ఘనత మన లక్ష్మణ గారిది. కాబట్టి ఎందరో లక్ష్మణ గారికి సన్మానం చేస్తామని వచ్చిర్రు. నేను చేపించుకోవడం గొప్ప కాదు, నాకు వద్దని చాలా మందిని తిరస్కరించిండు. మేమేం చేసినామంటే, మేము కార్యవర్గ సభ్యులం, మీ కష్టాలు సుఖాలు నష్టాలు మేము చూసినాం. కాబట్టి ఎవరైతే కష్టపడతారో వారికి సత్కరించడం అనేది మర్యాద. మిమ్మల్ని చూసి ఇతరులు కూడా స్ఫూర్తి పొందాలి అని అతి కష్టం మీద ఈ అభినందన కార్యక్రమానికి ఒప్పించడం జరిగింది.
దానికి మాన్యశ్రీ రోశయ్య గారు ఎన్నో విలువైన కార్యక్రమాలను కూడా, సార్ రోశయ్య గారు ఇవాళ సాయంత్రం కూడా ఊరికి వెళ్ళాలి, ఒక కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకొని మన ఈ అభినందన కార్యక్రమానికి వచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమము మన ఆర్యవైశ్య మహాసభ ముఖ్య నాయకులు, జిల్లా మరియు గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకుల మధ్యన జరుపుకోవాలని చెప్పి ఈ సంకల్పాన్ని నిర్ణయించుకున్నాము. దీనికి కార్యక్రమ రూపం ఏంటంటే, మన ఉపన్యాసాల తర్వాత మహాసభకు ఎప్పుడైనా ఏ అధ్యక్షుడైనా ఎవరైనా ఉండని, కానీ జిల్లా అధ్యక్షులు మాత్రం వాళ్ళు చెట్టుకు వేర్ల లాంటి వాళ్ళు. ఫస్ట్ వాళ్ళకి సన్మానం చేసిన తర్వాత కార్యవర్గ సభ్యులకు వాళ్ళకి సన్మానం చేసిన తర్వాత ఈనాటి కథానాయకుడు మన ఆ తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ నాయకుడు మనందరికీ ప్రీతిపాత్రమైనటువంటి అమరవాది గారికి మీ అందరి మధ్యన అభినందన మందారమాల సత్కార కార్యక్రమము. తర్వాత పూజ్యశ్రీ నాగపల్లి శర్మ గారి ద్వారా మన ఆరాధ్య వైశ్య కుల దైవం, మాకు గురువు, పెద్దలు రోశయ్య గారి కరకమలములచే వారి దివ్యాశీస్సులతోటి వారికి ఆర్య వైశ్య ఆణిముత్యం బిరుదు ప్రదానం మీ అందరి చప్పట్ల ద్వారా. మీ అందరూ వచ్చినందుకు, ఈ కార్యక్రమం తిలకించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమము నిర్వహించవలసిందిగా గాంధీ గారిని కోరుతున్నాను.
అమరావతి లక్ష్మీనారాయణ గారు 2 సంవత్సరాల కాలంలో 43,000 సభ్యత్వం చేసి తెలంగాణలో ఆర్యవైశ్యుల స్ట్రెంగ్త్ ఏందనేది వారు నిరూపించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా వారు ఇంకా వారి చతురతతోని మన ఆర్యవైశ్య మహాసభను, మన ఆర్యవైశ్య కులం అందరికీ కూడా ఎంతో సేవలు అందించాలి. మన ఆర్యవైశ్య కులంలో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా, సామాజికంగా బలం పుంజుకునే విధంగా మన మహాసభను తీర్చిదిద్దాలని కూడా ఈ విధంగా చేయాలని మనవి చేస్తూ, మిగతా జిల్లాల నుంచి విచ్చేసిన అందరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా అందరం సంఘటితంగా ఉండి మన వైశ్య కులాన్ని, మన వైశ్య జాతిని మనం అందరం పెంపొందించుకునే విధంగా ముందడికి పోవాలి. రానున్న రోజుల్లో మనం ఒక కార్పొరేషన్ కూడా సాధించుకునేది ఉంది. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మనందరి తరఫున కూడా అభ్యర్థించి అది కూడా సాధించుకునే దిశగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై తెలంగాణ.
చాలా గొప్ప సభ ఇది. ఇవాళ మన మొగుళ్లపల్లి ఉపేంద్ర గుప్తా గారు చాలా అద్భుతమైన సభ ఏర్పాటు చేశారు. అమరవాది లక్ష్మీనారాయణ గారికి ఒక బిరుద ప్రదానము చేయాలి అని సంకల్పించారు. చాలా గొప్ప విషయం. బిరుదములు అనేవి రెండు విధాలుగా వస్తాయి. ఒకటి ప్రభుత్వాలు పాలకులు ఇచ్చేవి, రెండు ప్రజలు ఇచ్చేవి. ఈ ప్రజలు మెచ్చి ఇచ్చేవి చాలా గొప్పవి. ప్రభుత్వాలు ఇచ్చే అవి ఎంత గొప్పవో అంతకన్నా ఒక ఆకు మిన్నగా గొప్పవి నలుగురు మనవాళ్ళైన వాళ్ళు కూర్చుని చేసేవి. ఉపేందర్ చాలా యోగ్యుడు, అతడు చాలా సూక్ష్మగ్రాహి. నన్ను ఎందుకు రమ్మని ఇంత పట్టుబట్టాడా అని నాకు అర్థమైంది. ఇప్పుడు మీరందరూ రోసయ్య గారి గొప్పతనము మీరు చెప్పినా ఆయన గొప్పతనము గొప్పతనమే, కానీ నేను చెబితే ఆయన గొప్పతనము గొప్పతనము. కారణం ఏమంటే మరి నేను అవతల నుంచి ఉన్నవాడిని కాబట్టి నేనే చెప్పాలి, వాగ్మిని పైగా తపస్విని నేనే చెప్పాలి వారి గురించి. నేను మిమ్మల్ని ఇంకా విశేషంగా ఏం ఆశీర్వదిస్తున్నానంటే ఈ సభలో రోసయ్య గారు ఒక గొప్ప నాయకుడు, ఆధునిక కాలములో ఆర్యవైశ్య కులములో పుట్టినందుకు వారిని చూస్తూ వారిని అనుసరిస్తూ గమనిస్తూ ఉన్నందుకు మీలో అలాంటి వారు మళ్ళీ చాలామంది నాయకులు తయారు కావాలి. అమరవాది వారికి అసలు ఇంటి పేరే ఎంత గొప్పగా ఉంది అనుకున్నాను. అమర అంటే దేవతలు అని అర్థము. దేవతావాది ఆయన అంటే దేవతావాది, దేవతలు అంటే ధర్మము, స్వర్గము, సుఖము, ఆనందము, ఇవన్నీ కూడా దేవతా లక్షణములు. 10 మందికి మేలు చెయ్యడము. అమరవాది లక్ష్మీనారాయణ గారి గురించి నేను చాలా ఎరుగుదును, ఎన్నిసార్లు మాట్లాడాను వారితో నేను. లక్ష్మీనారాయణ గారికి ఆర్యవైశ్య ఆణిముత్యము చాలా గొప్ప బిరుదు. అమరవాదికి బిరుదంబు అమరునట్లు, అమరవాదికి బిరుదంబు అమరునట్లు లక్ష్మీనారాయణాఖ్యమై లక్షణమై, లక్ష్మీనారాయణాఖ్యమై లక్షణమై ఆర్యవైశ్యుల ఆణిముత్యము అనంగ, ఆర్యవైశ్యుల ఆణిముత్యము అనంగ చలగుగావుత చలగుగావుత సుసమాజ శ్రీలు మెరయా, సమాజమునకు అభివృద్ధి కలిగేటట్లుగా అందరూ కూడా చప్పట్లు కొట్టవలసినదే. నేను ఆయన్ని ఆశీర్వదిస్తున్నాను. ఆ బిరుదం ఇందులో ఉన్నది. ఆర్యవైశ్య ఆణిముత్యముగా ఆయన్ని సత్కరించటము చాలా సముచితము.
అమరవాది లక్ష్మీనారాయణ గారికి సన్మానం, బిరుదు ప్రదానం అన్నీ కూడా కలిపిన కార్యక్రమం ఇది. మీరందరూ ప్రేమతో లక్ష్మీనారాయణ ఇంతవరకు తీసుకొచ్చారు. ఎన్నో సందర్భాల్లో ఎన్నెన్నో కార్యక్రమాలు జరుపుతూ మీరు ఆ కార్యక్రమాల్లో అమరావతి లక్ష్మీనారాయణ గారిని పెద్దగా పెట్టుకుని, ఒక కేంద్ర బిందువుగా పెట్టుకుని పెంచుతూ వచ్చారు. లక్ష్మీనారాయణ గారు మీ అందరి ఆశలకు అనుగుణంగా మీరు ఆశపడినట్టుగానే పెరుగుతూ వచ్చాడు, పెరిగాడు, ఒక మంచి నాయకుడుగా మనలో ఉన్నాడు. ఇప్పుడు జంట నగరాల్లో ప్రముఖ నాయకుల్లో అమరావతి లక్ష్మీనారాయణ గారు ఒకరు. ఒక కేక వేస్తే 10 మంది పలికేవారు ఉంటే నాయకుడు అవుతారు. అమరావతి లక్ష్మీనారాయణ గారు ఒక మాట చెప్తే ఆ చెప్పే మాట ఆలోచించి అవుతారు. ఆలోచించి చెప్పిన మాటకి జవాబు ప్రజల నుంచి వస్తూ ఉంది. అందువల్ల లక్ష్మీనారాయణ గారికి నిండు నూరేళ్ల వయస్సు ఉండాలి అని మనసారా కోరుకుంటూ, భగవంతుడు అలాంటి శక్తిని ప్రసాదించాలి అని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా. లక్ష్మీనారాయణ గారు ఒకటి కాదు, అటు వ్యాపారపరంగా, ఇటు కులపరంగా, సాంఘిక పరంగా అన్ని విధాలా కూడా కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉంటాడు. లక్ష్మీనారాయణ గారు నాకు చాలా బాగా సన్నిహితంగా తెలుసు. లక్ష్మీనారాయణ గారు ఏ పదవిని అలంకరించినా ఆ పదవికి వన్నె చేకూర్చే రకంగా వ్యవహరిస్తూ వచ్చారు, అలా వ్యవహరించారు. అందువల్లే పదవులు కూడా లక్ష్మీనారాయణ వెతుక్కుంటూ పరుగులు తీస్తూ లక్ష్మీనారాయణ వరిస్తూ ఉంటాయి. చాలా సంతోషం. వైశ్యులు, ఇది జనరల్గా వైశ్యులకు సంబంధించినటువంటి సభ.
చాలామంది ఇతరులు కూడా రావాలని ఆరాటపడతారు. లక్ష్మణ అనేక మందికి తెలిసిన మిత్రుడు, మంచి సౌమ్యుడు. లక్ష్మీనారాయణకి సన్మానం జరుగుతుందని అంటే మేము కూడా రావాలి అని భావించేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి అవకాశం లేకుండా పోయింది ఈరోజు. మరొకసారి ఎప్పుడైనా వారందరికి కూడా అవకాశం కల్పించే రకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. జనరల్గా వైశ్య కమ్యూనిటీలో సంపూర్ణ సమయాన్ని ఇచ్చి సేవా తత్పరతతో పనిచేసే వాళ్ళ సంఖ్య కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ తక్కువగా ఉన్నటువంటి వారిలో లక్ష్మీనారాయణ ఒకడు. ఈ సమస్య ఎలా ఉంటుందంటే, వైశ్యులు పిరికి వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు, వీళ్ళు భయస్థులు అనేవాళ్ళు ఉన్నారు, లేదు ధైర్యశాలులు అని చెప్పేవారు కొద్దిమంది ఉన్నారు. ఏమున్నప్పటికీ కూడా వీరు కూడా సమాజ హితవును కోరి, సమాజ శ్రేయస్సును కోరి పనిచేస్తారు అనే మాట తెచ్చుకోవటం సంతోషకరం. చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనసారా కోరుతూ ఉన్నాను. ఈ రోజున అమరవాదికి ఇచ్చే బిరుదు పెద్దలు నాగఫణి శర్మ గారు వారి చేతుల మీదుగా ఇస్తున్నారు. వారి నోటి వెంట ఏ పలుకు వచ్చినా అది వేదవాక్కు. అలాంటి మంచి మనిషి ఒక బిరుదుని ప్రసాదం చేస్తున్నారు. ఆ బిరుదుని అందుకోవాల్సిందిగా లక్ష్యాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారిని సత్కరించడం అంటే తెలుగు సారస్వతికి మంగళాభిషేకం చేసినట్లే.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.